మనం ఆధునిక సమాజంలో ఉన్నాం, ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నాం.
తెలంగాణ సంస్కృతి ఒక జీవాత్మగా కనిపించే విధంగా వారు నిర్వహిస్తుంటారు కార్యక్రమాల్ని. సాహిత్యం అంటే ఆయనకు ఆరాధన. తెలంగాణ గుండెదడ ఖచ్చితంగా వినబడుతోంది. ఆయన మాటల్లో తాత్వికత ఉంటుంది. మరి మాన్యులు రంగస్థల టీవీ సినీ కళాదర్శకుడిగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నటువంటి డాక్టర్ బింగి నరేందర్ గౌడ్ గారు శాంతికృష్ణ గారికి thank you sir. ఆ తర్వాత దార్ల నాగేశ్వరరావు గారు కూడా మేరా భారత్ మహాన్ భారతదేశ చరిత్రకారులు, సమరయోధులు. మైక్రోఫోన్ ఇస్తే సార్ ఒక్క నిమిషం మాట్లాడతారు. అందరూ ప్రేమలోకి వస్తారా లేదంటే వాళ్ళు ఇవన్నీ కూడా ఇన్స్టా.
శ్రీ శాంతికృష్ణ సేవా సమితిని స్థాపించుకొని ఆనాటి నుంచి ఇప్పటి వరకు 40 సంవత్సరాలుగా 54 దేశాల్లో 1111 కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా నిర్వహించుకోగలిగాం. అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్ అయ్యాయి. ఇందులో భాగంగా 2019లో బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా తెలంగాణ జానపద విభాగం నుండి గిన్నిస్ వరల్డ్ రికార్డు, ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రికార్డు, గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర జానపద చరిత్రలో తొలి గిన్నిస్ రికార్డుగా నమోదు కాబడింది. అంతేకాకుండా ఇప్పుడు నేను నిర్వహించినటువంటి ఈ 1111 కార్యక్రమాలు కూడా ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్గా మనం బ్రేక్ చేశాము. ఈ రోజు కూడా ఒక 11 రికార్డులు కూడా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుతో పాటు 11 రికార్డులు కూడా రావడం జరిగింది. దీంతో గతంలో 550కి పైగా ఉన్నటువంటి రికార్డులు ఇప్పుడు 560కి దాటాయి. అలాగే నేను ఇప్పటి వరకు ఒక 5,000కు పైగా ఇతరత్ర సత్కార సన్మానాలే కానీ, అవార్డులే కానీ, రికార్డులే కానీ స్వీకరించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ప్రపంచం మొత్తంలో కూడా భారతీయ సంస్కృతి చాలా గొప్పది. అలాంటి సంస్కృతిలో, అలాంటి దేశంలో పుట్టినందుకు నేను ధన్యుడిగా భావిస్తున్నాను. నాకు సహకరించినటువంటి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ ప్రభుత్వం వారికి, అదేవిధంగా నాకు సహకరించినటువంటి వెంపటి కళాక్షేత్రం వారికి, అదేవిధంగా నాకు రికార్డ్స్ విషయంలో సహకరించినటువంటి శ్రీకాంత వంగిపురం శ్రీనాథాచారి గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ Vishwa Kala Vaibhavam అనే ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాం వచ్చి శాంతి క్రిష్ణ సేవా సమితి వారు ఆర్గనైజ్ చేశారండి రవీంద్ర భారతిలో. ఈరోజు చాలా ఘనంగా జరిగింది ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో నాకు ఒక పురస్కారాన్ని కూడా అందజేశారు వారు. వారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ Vishwa Kala Vaibhavam అనే ప్రోగ్రాంలో చాలా మంది సంఘంలో ఎవరైతే సేవా కార్యక్రమాలు, కళారంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా గుర్తింపు ఈరోజు ఇక్కడ లభించింది. దీని అంతటికి మూల కారణమైన శాంతికృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఈ శాంతికృష్ణ గారి ప్రోగ్రాము 1111వ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో మరి విశ్వ కళా వైభవం అంతర్జాతీయ సంస్కృతి సంబరాలు మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. విశ్వశాంతి ప్రపంచంలోనే విశ్వశాంతిగా పేరు పొందిన సంస్థ శాంతికృష్ణ గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే సమాజంలో అన్ని జాతుల వారికి మేలు చేసే జాతి ఏదైనా ఉందంటే విశ్వకర్మ జాతే. అన్ని జాతులకు అండగా నిలబడే జాతి విశ్వకర్మ జాతి. ఈ విశ్వకర్మ జాతిలో పుట్టిన నిష్ణాతులైన వ్యక్తులను, మంచి మంచి కళాకారులను, ఒక మంచి పోలీస్ ఆఫీసర్లను, సమాజాన్ని సేవ చేస్తున్న వ్యక్తులను సన్మానించడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది 1111వ సన్మాన కార్యక్రమం.
Vishwa Kala Vaibhavam 1111వ సాంస్కృతిక సంబరాలలో ఈరోజు డాక్టర్ శాంతి కృష్ణ గారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరిగిన ఈ కార్యక్రమంలో పేరిణి నాట్యాన్ని ప్రదర్శించినందుకు చాలా సంతోషంగా ఉందండి. శ్రీ మణిద్వీప ఆర్ట్స్ అకాడమీ ద్వారా పేరిణి నాట్య ప్రదర్శన ఈరోజు చేయడం, ఈ బృహత్కరమైన కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములమైనందుకు చాలా సంతోషిస్తున్నాం. నా పేరు పేరిణి సందీప్, శ్రీ మణిద్వీప ఆర్ట్స్ అకాడమీ, హైదరాబాద్. హైదరాబాద్లో పేరిణి నాట్యం నేర్చుకుంటున్న చిన్నారులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఇది తెలంగాణ సాంస్కృతిక వార సంపదగా దీన్ని గవర్నమెంట్ గుర్తించి అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో ఈ పేరిణి నాట్యాన్ని ప్రదర్శనకు అవకాశాలు కల్పిస్తూ ప్రోత్సహించడం జరుగుతుందండి.
ఈరోజు శ్రీ శాంతికృష్ణ సేవా సమితి ఆధ్వర్యం లోపట శాంతికృష్ణ గారు ఆ సేవా సమితి ఆధ్వర్యం లోపట 50 దేశాల లోపల 1011 ప్రోగ్రామ్స్ సందర్భంగా ముఖ్యంగా ప్రపంచము శాంతితో ఉండాలని, ప్రపంచము డిస్టర్బెన్స్ కావద్దని ఉద్దేశంతో అన్ని దేశాల లోపల తిరిగి అందరికీ కూడా శాంతిని ప్రబోధించే ఒక ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏమిటంటే శాంతి లేకపోతే ఇప్పుడు దేశం లోపల అల్లకల్లోలం జరుగుతుంది, వారు జరగడం జరుగుతుంది. ఇటువంటి వారు జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.